ఎక్కడ చూసినా బోలెడు టమాటాలు కనిపిస్తున్నాయి కదా. టమాటా పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇన్స్టంట్గా ఈజీగా ఆరు నెలలు నిల్వ ఉండే టమాటా పచ్చడి చేసుకుందాము. మంచి టమాటాలు తీసుకుని ముక్కలు చేసుకుని ప్యాన్లో వేసుకుని ఉడికించుకోవాలి. సగం ఉడికిన తర్వాత క్లీన్ చేసుకున్న చింతపండును వేసుకుని ఉడికించుకోవాలి. రెండు కలిపి బాగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. మెంతులు ఆవాలని మంచిగా వేయించుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, చేసి పెట్టుకున్న మెంతి పొడి, కారం పొడి, సాల్ట్, పసుపు, ఉడికించుకున్న టమాటాలు వేసుకుని కచ్చాపెచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. డీటెయిల్ రెసిపీ కోసం Hyderabadi Ruchulu యూట్యూబ్ ఛానల్ చూడండి. పోపు కోసం పల్లి నూనె వేసుకుంటున్నాను. నేను ఇక్కడ Wholesome groundnut wood press oil వాడుతున్నాను. మీకు కూడా ఎలాంటి ప్రాసెసింగ్ లేకుండా కల్తీ లేని ఆయిల్ కావాలనుకుంటే హోల్సమ్ ఇండియా డాట్ కామ్లో ఆర్డర్ పెట్టొచ్చు, లేదా nine four five nine four five double eight double five WhatsApp నెంబర్కి మెసేజ్ పెట్టొచ్చు. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని పోపులో రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.